Welcome to Good News India. ఎప్పుడైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు టాలీవుడ్ మొత్తాన్ని చంద్రబాబు గారిని కలవండి అంటూ పరోక్షంగా అయితే స్టేట్మెంట్ ఇచ్చారో, అప్పుడు టాలీవుడ్ అందరూ మొత్తం ఏమనుకున్నారంటే కలుద్దామని ఫిక్స్ అయ్యారు. సో ఈ విషయాన్ని మొన్న రీసెంట్గా అల్లు అరవింద్ గారు అయితే స్టేట్మెంట్ ఇచ్చారనమాట, సో మీడియా ముఖంగా. సో ఇదంతా పక్కన పెడితే, సో ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఫామ్ అయ్యి ఒక సంవత్సరం పూర్తయింది. సో ఇంకా మనం లేట్ ఎందుకు చేయాలి, ఇప్పటికైనా మనం చంద్రబాబు గారిని కలుద్దాము అని చెప్పేసి ఇండస్ట్రీ వాళ్ళంతా ఒక నిర్ణయానికి అయితే వచ్చారు. సో ఈ నిర్ణయాన్ని అంతా సిద్ధం చేసుకొని మొత్తం ప్లాన్ చేసుకొని మీటింగ్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. కానీ చివరికి వచ్చేసరికి ఆ మీటింగ్ పోస్ట్ పోన్ అయింది. ఎందుకంటే చంద్రబాబు గారు కొంచెం బిజీగా ఉన్నారు, అటు నుంచి సమాధానం వచ్చిందని అయితే వీళ్ళు చెప్తూ ఉన్నారు. ఈ మీటింగ్ పోస్ట్ పోన్ అవడానికి రెండు కారణాలు అయితే ఉన్నాయి. మొదటి ఏంటంటే ఆ లిస్ట్లో చాలా ఎక్కువ మంది ఉన్నారంటే ఆల్మోస్ట్ 70 మెంబర్స్ పైన మీటింగ్కి రావడానికి లిస్ట్ ప్రిపేర్ చేశారని. సో అంత ఎక్కువ మందిని కాదు కుదించమని చెప్పేసి అటు నుంచి మనకి రెస్పాన్స్ వచ్చిందని చెప్పేసి మీటింగ్ పోస్ట్ పోన్ అయిందని. ఇంకొకటి ఏంటి అంటే ఈ దీంట్లో మొత్తం ఒక్క క్యాడర్కి సంబంధించిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారని చెప్పేసి దానివల్ల పోస్ట్ పోన్ అయింది అనేది ఇంకో మాట కూడా ఉంది. సో ఇప్పటికీ మీటింగ్ని కందుల దుర్గేష్ గారు అయితే హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. సో ఆయన మొత్తం లిస్ట్ అంతా సార్ట్అవుట్ చేయడం కానీ ఈ మీటింగ్ సంబంధించిన విషయాలన్నీ ఆయనే ఫైనల్ చేస్తూ ఉన్నారు. సో ఈ సార్ట్అవుట్ విషయంలో ఏంటి అంటే ఒక పెద్ద ఫ్యామిలీకి సంబంధించిన హీరో ఆ సార్ట్అవుట్ చేస్తున్నారని, సో వాళ్ళకి సంబంధించిన వాళ్ళనే అంటే ఆ క్యాడర్కి సంబంధించిన వాళ్ళనే వాళ్ళు సార్ట్అవుట్ చేసి ఫైనల్ చేస్తున్నారన్న టాక్ అయితే బయటకు వస్తుంది. టీడీపీ, జనసేన, బీజేపీ వీళ్ళ ముగ్గురు కలిసి కూటమి ప్రభుత్వం స్టార్ట్ చేశారు. సో ఇందులో మెయిన్ పార్టీస్ ఏంటి అంటే టీడీపీ, జనసేన. సో వీళ్ళు ఇద్దరికి ఎజెండా ఏంటి అంటే కులరహిత రాజకీయం చేయాలని చెప్పేసి అయితే వీళ్ళు ఎజెండా పెట్టుకున్నారు, ముఖ్యంగా జనసేన. సో జనసేన వాళ్ళ పార్టీ నినాదం ఏంటంటే కులానికి మతానికి అతీతంగా మనం పనిచేయాలి, కులాలకి మతాలు మనం చూడకూడదని చెప్పేసి అయితే వీళ్ళ ఎజెండా ఉంది. సో అలాంటి ఎజెండాతో ఫామ్ అయిన ఈ పార్టీ మీటింగ్కి వచ్చే టైంలో ఈ కులాలు ఇవన్నీ తీసుకురావడం అనేది కరెక్ట్ కాదన్న వాళ్ళ అభిప్రాయం. ఇదంతా ఫైనల్ అయ్యి లిస్ట్ అవుట్ చేయడానికి ముందు సో అందులో కొన్ని పేర్లు అయితే ఫైనల్ అయ్యాయని చెప్పి చెప్తూ ఉన్నారు. సో వాళ్ళందరూ ఒకే క్యాడర్కి చెందిన వాళ్ళని. సో వాళ్ళ పేర్లు ఏంటి అంటే DVV Danayya, AM Ratnam, Mythri movie makers, Veerashankar, Suresh Babu, Supriya, Meher Ramesh, C Kalyan, Adiseshagirirao, Bunny Vas, Manchu Vishnu, Tammareddy Bharadwaj, ఇలాంటి పేర్లు అయితే మనకి వినిపిస్తూ ఉన్నాయి. సో ఫైనల్గా ఏంటి అంటే అందరినీ సార్ట్అవుట్ చేసి ఆ పేర్లు ఇవ్వాలని చెప్పేసి, అంటే 30 మెంబర్స్ కంటే తక్కువ మంది ఉండేలాగా ప్లాన్ చేస్తూ ఉన్నారు. సో ఇదంతా పక్కన పెడితే చివరికి ఆ లిస్ట్ ఫైనల్ అయ్యే టయానికి ఇట్లాంటి ఈ దీనికి సంబంధించిన క్యాడర్కి సంబంధించిన ఇష్యూస్ ఏమి రాకుండా ఉంటే చాలు అన్న టాలీవుడ్లో అయితే అనుకుంటూ ఉన్నారు. సో ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Don't forget to like, share and subscribe to Good News India.